sangareddy పట్టణంలోని పెప్సీ పరిశ్రమ పక్కన ఉన్న శ్రీ సత్యసాయి ఆలయం గురువారం ఆధ్యాత్మిక సందడితో కనిపించింది. gurupournami పర్వదినాన్ని పురస్కరించుకుని శ్రీ సత్యసాయి శత జయంతి ఉత్సవాలు అత్యంత వైభవంగా భక్తిశ్రద్ధలతో నిర్వహించారు. ఈ మహోత్సవాల్లో అశేష భక్తజనం పాల్గొని శ్రీ సత్యసాయి వ్రతాలను నియమ నిష్టలతో ఆచరించారు. ఆలయ పరిసరాలు భజనలతో మార్మోగిపోయాయి. ఉదయం నుంచే భక్తులు తరలివచ్చి సత్యసాయి సేవలో తమను తాము నిమగ్నం చేసుకున్నారు. అర్చకస్వాములు భక్తులకు వేదాశీస్సులు అందించి తీర్థ ప్రసాదాలను పంచిపెట్టారు. అనంతరం మహాప్రసాదంగా అన్నసమర్పణ చేశారు. ఈ పూజా కార్యక్రమాలతో భక్తులు ఆధ్యాత్మికానందాన్ని పొందారు.
స్వామివారి దివ్య నక్షత్రం ఆరు స్వరూపం కాబట్టి ఆరు రకాలనే ఈరోజు ప్రపంచంలో ఎన్నో ఒక క్రైస్తవులు అందరికంటే మించి హిందువులు ఎంతో కూడా పుట్టపర్తిలో ప్రత్యక్షం. ఆర్భాటాలు ఉండవు, ఏ ప్రకటన రామసేవ చేస్తే జరిగితే సాయిరాం, దుఃఖం కలిగితే మీరు
సర్పంచ్ అమ్మ.
ఉన్న విద్యను ఫ్రీగా అందించండి. ఒత్తిడితో సతమతంలో మనకు అశాంతిని దూరం. సాయిబాబాకి వ్రతము ప్రారంభం కాగానే కథలు ఆ గానం ద్వారా
హరి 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 శివ శివ శివ
సమస్త లోకా సుఖినో భవంతు, సమస్త లోకా సుఖినో భవంతు, సమస్త లోకా సుఖినో.
జై బోలో భగవాన్ శ్రీ సత్యసాయి బాబా की. ఆత్మప్రదక్షిణా నమస్కారం సమర్పయామి. ఆక్షితల గీతం శ్రావ్యామి నృత్యం దర్శయామి. సమస్తనాందో ఈశ్వర పరిపూర్ణం.
చేత 100 మందితో కనీసం అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకుడు స్వామి దివ్య అనుగ్రహాశీస్సులతోని స్వామి శతజయంతి ఉత్సవంలో భాగంగా ఈరోజు శ్రీ సత్యసాయి సేవా సమితి sangareddy స్వామి సత్యసాయి వ్రతాల్ని ఎంతో వైభవంగా, అంగరంగ వైభవంగా జరుపుకోవడం జరిగింది. ఈరోజు యావత్ ప్రపంచం స్వామి 100 రోజుల పుట్టినరోజు పండుగని ఎంతో ఘనంగా జరుపుకుంటున్న సందర్భంలో మేము స్వామికి 100 మందితోని ఈ సత్యసాయి వ్రతాల కార్యక్రమం చేసి స్వామి పాదాల చెంత సమర్పించాలనే ఒక సత్సంకల్పంతో ఈ కార్యక్రమం చేయడం జరిగింది. దానికి స్వామి నిండుగా దండుగా ఆశీస్సులు ఇచ్చి ఈరోజు 100 మంది అనుకున్నాం, కానీ 120 మంది ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొని స్వామి ఆశీస్సులు తీసుకోవడం జరిగింది. దీనికి సహకరించిన ప్రతి ఒక్కరికి, ప్రత్యక్షంగా పరోక్షంగా సహకరించిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ప్రత్యేకమైన సాయిరాం తెలుపుకుంటూ, అలాగే మా అనుబంధ భజన మండళ్ళు వెండికోలు మరియు ఇస్మాయిల్ ఖాన్పేట్, ఈశ్వరాపురం వాళ్ళు ఎంతో ఉత్సాహంగా ముందుకొచ్చి వాళ్ళ కంట్రిబ్యూషన్గా ఒక 30-40 మందిని ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొనేటట్టు చేసినందుకు గాను వారికి ప్రత్యేకమైన అభినందనలు సాయిరాం తెలుపుకుంటూ సాయిరాం.
సాయిరాం. భగవాన్ శ్రీ బాబావారి పాదపద్మములకు శతకోటి వందనాలు సమర్పిస్తూ సాయిరాం. బాబావారి శత జయంతోత్సవంగా భాగంగా మేము 100 సత్యసాయి వ్రతాలు చేయాలని సంకల్పించుకున్నాము. దానికి గాను 125 మంది వ్రతాలు చేసుకున్నారు. దానికి స్వామి మాకు అందరికి నిండుగా దండుగా ఆశీర్వదించాలని కోరుకుంటున్నాము. ఇదే విధంగా శత జయంతోత్సవానికి గాను మేము 100 పలకలు, 100 గొడుగుల పంపిణీ, 100 చీరలు, 100 చెప్పుల పంపిణీ, ఇలా ఈ విధంగా అన్ని 11 రకాల కార్యక్రమాలు అన్ని 100 100 చేయాలని సంకల్పించాము. స్వామి బర్త్డే సందర్భంగా చేయాలని నిశ్చయించుకున్నాం. సాయిరాం.
ఈరోజు gurupournami సందర్భంగా మా sangareddy సమితి సత్యసాయి మందిర్లో 108 భక్తులతో సత్యసాయి వ్రతాలు చేసుకోవడం జరిగింది. రంగరంగ వైభవంగా మహిళా మనులంతా పచ్చదనంతో నిండుగా మండపాన్ని అలంకరించుకుని వాళ్ళు కలశాన్ని ఏర్పాటు చేసుకుని సత్యసాయి వ్రతంలో పాల్గొన్నారు. స్వామివారు కూడా క్షుణ్ణంగా స్వామి చరిత్రను చాలా చక్కగా చెప్పారు. అందరికీ జ్ఞానోదయం కూడా కలిగింది. సత్యసాయి పుట్టపర్తిలో ఉన్నాడు, మనల్ని అప్పుడప్పుడు అనుగ్రహిస్తాడు, మన తప్పులు మన్నిస్తూ మనల్ని క్షమిస్తూ మనల్ని మన జీవితంలో చక్కగా మా జీవితాన్ని చక్కగా పండించుకోవాలని ఆశీర్వదిస్తాడని మా అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడు సత్యసాయిని వేడుకుంటున్నాం. ఓం.
ఈరోజు వ్యాస పూర్ణిమ, గురు పౌర్ణిమ. వ్యాసాయ విష్ణు రూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో వై బ్రహ్మణే వాసిష్ఠాయ నమో నమః. ఈరోజు గురు పౌర్ణిమ సందర్భంగా సత్యసాయి నిలయంలో మేము సామూహికంగా వ్రతాలు చేసుకున్నామండి. 120 మందితో మేము వ్రతాలు చేసుకున్నాము. స్వామివారి ఆశీస్సులు అందరిపైన ఉండాలని మనసారా కోరుకుంటూ జై సాయిరామ్.
ఓం శ్రీ సాయిరామ్.
స్వామి శతజయంతి ఉత్సవాల సందర్భంగా ఇక్కడ మనము సత్యసాయి వ్రతాలు నిర్వహించుకున్నాము. ఇక్కడ మనము 100 బర్త్డే సందర్భంగా 100 సత్యసాయి వ్రతాలు అనుకుంటే 120కి పైగా ఇక్కడ సత్యసాయి వ్రతాలు అయినాయి. చాలా అద్భుతంగా అయినాయి. ఈ సేవ మాకు దొరికినందుకు చాలా సంతోషంగా ఉంది. ఇక్కడ అత్యద్భుతంగా అందరం చాలా ఆనందంగా చేసుకున్నాము. ఇలాంటి అవకాశాలు మాకు ఎప్పుడు కావాలని, ఎప్పుడు మేము ఇందులో పాల్గొంటామని కోరుచున్నాము. ఓం శ్రీ సాయిరామ్.